నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలము తిరుమాలి గ్రామంలో దేవీ నవరాత్రి పూజా కార్యక్రమాలలో జనసేన నాయకురాలు బార్లపూడి క్రాంతి పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజల ఆహ్వానం మేరకు విచ్చేసిన క్రాంతికి గ్రామ జనసేన నాయకులు కోరుకొండ అప్పారావు, మాగాపు రాజా ఆధ్వర్యంలో గ్రామ ప్రజలు ఘన స్వాగతం పలికారు. దసరా నవరాత్రి మహోత్సవాలలో ఆరవ రోజు లలితా త్రిపుర సుందరీదేవి అలంకారంలో ఉన్న అమ్మవారికి చీర, జాకెట్ సమర్పించి ప్రత్యేక పూజలు చేపట్టారు. భక్తజన సందోహంతో బోనాల జాతర కన్నుల పండగగా జరిగింది. ఉదయం నుండి మహిళలు బోనాలెత్తుకుని శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయం నుండి బాజా భజంత్రీలతో వేదమంత్రాలతో బోనాలెత్తుకుని గ్రామ పురవీధుల్లో ఊరేగారు. భక్తి శ్రద్ధలతో ఉదయం నుండి ఉపవాస దీక్షతో ఏకధాటిగా ఎత్తిన బోనాలను మోస్తున్న భక్తులు ఊరేగింపుగా వెళ్లడంతో తిరుమాలి గ్రామంలో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. ఈ సందర్భంగా బార్లపూడి క్రాంతి మాట్లాడుతూ ముందుగా నియోజకవర్గ ప్రజలందరికీ దసరా శుభాకాంక్షలు తెలిపారు. నియోజకవర్గ ప్రజలందరూ పాడి పంటలతో సుఖ సంతోషాలతో జీవించేలా ఆ దుర్గమ్మ ఆశీస్సులు ఉండాలని అమ్మవారిని కోరుకున్నట్లు మీడియాకు తెలిపారు. ఈ కార్యక్రమంలో సూర్నీడి సురేష్ కుమార్, బోస్ రాజు, దొడ్డ బుజ్జి, వలవల నాని, సిద్ధ శివ తదితరులు పాల్గొన్నారు.
కొద్దిగా వెనక్కి. ఓకే.
వినాయకుడు ఎదురుండా పెట్టుకోండి. వినాయకుడికి కుంకుమ పెట్టుకోండి. దుర్గా భవానీకి జయ, దుర్గా భవానీకి.
మరి గణపతి పూజ ప్రారంభమవుతుంది కాబట్టి.
వినాయకుడు ఎదురుండా పెట్టుకోండి. వినాయకుడికి కుంకుమ పెట్టుకోండి.
అందరికీ నమస్కారం అండి. ముందుగా పత్తికొండ నియోజకవర్గ ప్రజలందరికీ విజయదశమి శుభాకాంక్షలు. పత్తికొండ నియోజకవర్గం తిరుమలలో ఈరోజు లలితాదేవి అవతారం సందర్భంగా బోనాలు ఎత్తడం జరుగుతుంది. దానికి నన్ను ఆహ్వానించారు. ఈ కార్యక్రమం మనం అందరం కలిసి ప్రతి పండగ జరుపుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే మన మెట్ట ప్రాంతంలో పాడి పంటలు బాగా పండాలని, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొకసారి దసరా శుభాకాంక్షలు. నమస్కారం.
దేవి శరన్నవరాత్రి మహోత్సవాలకు ఆహ్వానం. తొండంగి మండలం ఆధ్యాత్మిక నగరం ఏవి నగరం శ్రీ శ్రీ దేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దివ్య సన్నిధిలో మాజీ ఆర్థిక శాఖ మాత్యులు గౌరవ శ్రీ యనమల రామకృష్ణుడు విజయలక్ష్మి దంపతులు మరియు గౌరవ ప్రభుత్వ విప్ శ్రీమతి యనమల దివ్య గోపీనాథ్ దంపతులు, ఏలూరు ఎంపీ గౌరవ శ్రీ పుట్టా మహేష్ కుమార్ కృష్ణ సాహిత్య దంపతుల సౌజన్యంతో జరుగుతున్న దేవి శరన్నవరాత్రి ఉత్సవాలకు తరలిరండి. శ్రీ దుర్గాదేవిని దర్శించుకోండి. జగన్మాత కృపాకటాక్షాలు పొందండి. తొలి రోజు శ్రీ అమ్మవారి నిజరూప దర్శనం. 23వ తేదీన శ్రీ బాలా త్రిపుర సుందరి అలంకరణ. 24వ తేదీన శ్రీ గాయత్రీదేవి అలంకరణ. 25వ తేదీన శ్రీ అన్నపూర్ణాదేవి అలంకరణ. 26వ తేదీన శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అలంకరణ. 27వ మరియు 28 తేదీల్లో శ్రీ మహాలక్ష్మీదేవి అలంకరణ. 29వ తేదీన శ్రీ సరస్వతీదేవి అలంకరణ. 30వ తేదీన దుర్గాదేవి అలంకరణ. అక్టోబర్ 1వ తేదీన శ్రీ మహిషాసుర మర్దిని అలంకరణ. 2వ తేదీన శ్రీ రాజరాజేశ్వరీదేవి అలంకరణలో దర్శనమిచ్చే ఆది పరాశక్తిని దర్శించుకోండి. 29వ తేదీ ఉదయం 7:30 గంటల నుంచి సరస్వతి పూజకు విద్యార్థులు, పిల్లలు తరలి రావాల్సిందిగా, కుంకుమ పూజలకు భక్తులు యావన మంది తరలివచ్చి జయప్రదం చేయ ప్రార్థన.